ఇప్పుడు మనకి డయాబెటిక్ రెటినోపతి ఉంది కదా, వాళ్ళకి అసలు ఆ సమస్య ఎందుకు వస్తుంది, ఆ సమస్యకి పరిష్కారం మన దగ్గర ఎలా దొరుకుతుంది సంజీవన్ నేత్రాలయంలో?
అవును. అంటే డయాబెటీస్ ఇప్పుడైతే చూస్తున్నారు మీరు, ఎందరో డయాబెటిక్ పేషెంట్స్ ఇక్కడ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వాటిలలో కూడా స్పెషల్గా డయాబెటిక్ రెటినోపతి అంటే డయాబెటీస్ అన్కంట్రోల్డ్ ఉండేటప్పటికి డయాబెటిక్ రెటినోపతి అనేది వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి కేసెస్లో ఎన్నో ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కానీ కరెక్ట్గా ట్రీట్మెంట్ అందక వాళ్ళు చూపు అనేది కోల్పోతున్నారు.
ఉమ్.
అలాంటి కేసెస్లలో కూడా మనం కరెక్ట్గా వాళ్ళకి ట్రీట్మెంట్ అందిస్తూ వాళ్ళ చూపు అనేది మెరుగుపడుకోవచ్చు.
అంటే డయాబెటీస్ ఇప్పుడు అక్కరైంది అంటే వాళ్ళకి కంటి సమస్యలు స్టార్ట్ అవుతాయి అంటే ఎప్పుడు మొదలవుతాయి, అవి ఏ స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళు అది గమనించి సంజీవన్ నేత్రాలయకి రావాలి?
బేసిక్గా చూస్తే డయాబెటిక్ పేషెంట్స్కి ముఖ్యంగా ఇలా సిమ్టమ్స్ అనేవి రావు.
ఉమ్,
సడన్గా కొన్ని కేసెస్లలో ఏంటంటే సడన్గా చూపు అనేది తగ్గిపోతుంది.
ఉమ్,
అప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఐ చెకప్ చేస్తారో దాంట్లో ముఖ్యంగా రెటినా చెకప్ చేస్తారో అప్పుడు అది రెటినోపతి అని బయటపడుతుంది.
ఉమ్,
అందుకని ఏ పేషెంట్ అయినా ఎవరైతే డయాబెటీస్తో సఫర్ అవుతున్నారో వాళ్ళు 6 నెలల్లో ఒక్కసారైనా రెటినా చెకప్ అనేది చేసుకోవాలి.
ఉమ్. ఓకే.
అప్పుడే మనకు బయటపడుతుంది. అంటే అవి యాక్చువల్లీ డయాబెటిక్ రెటినోపతికి ఎన్నో స్టేజెస్ ఉన్నాయి.
ఉమ్,
అంటే background diabetic retinopathy, non proliferative diabetic retinopathy and advanced proliferative diabetic retinopathy, ఇలాంటి ఎన్నో స్టేజెస్ ఉంటాయి.
um, ఉమ్, ఉమ్.
వాటిలో మనం ఎప్పుడైతే చెకప్ చేస్తామో అప్పుడే మనకి తెలుస్తుంది.
ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్లో ఈ కంటి చూపు కోల్పోవడం అనేది, అంటే మందగించడం అనేది చూపు ఎందుకు అక్కర అవుతుంది, దీన్ని మనం కంప్లీట్గా పరిష్కరించగలమా?
బేసిక్గా డయాబెటిక్ రెటినోపతిలో ఏంటంటే ఎప్పుడైతే మన బాడీలో షుగర్ లెవెల్ ఫ్లక్చుయేట్ అవుతాయి, అంటే ఐదర్ హై అవ్వడం కానీ ఆర్ లో అవ్వడం కానీ, ఈ రెండు కండిషన్స్లలో కూడా రెటినాకి ఆక్సిజన్ సప్లై అనేది తగ్గిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆక్సిజన్ సప్లై తగ్గింది అంటే అక్కడ కొత్త కొత్త బ్లడ్ వెసల్స్ రావడం స్టార్ట్ అవుతుంది రెటినాలో.
ఉహు.
ఆ కొత్తగా ఫామ్ అయిన బ్లడ్ వెసల్స్ చాలా వీక్గా ఉంటాయి, డెలికేట్గా ఉంటాయి. ఆ ఏ చిన్న యాక్టివిటీతో అయినా అవి లీక్ అవుతూ అక్కడ బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓ గాడ్. ఆ.
అట్ the same time అక్కడ నుంచి కొన్ని ప్రోటీన్స్ అనేవి రిలీజ్ అవుతూ అది రెటినాలో ఒక ఏరియా ఉంటుంది, ఒక నరం, మ్యాక్యులా అంటారు దాన్ని, దాంట్లో వాపు క్రియేట్ చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ వాపు వల్ల, ఈ బ్లీడింగ్ వల్ల చూపు అనేది తగ్గుతూ వస్తుంది.
ఓకే. సో షుగర్స్ కంట్రోల్ చేసుకొని సంజీవన్ నేత్రాలయకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళ కంటి చూపు నార్మల్ అయిపోతుందా?
అవును, డెఫినెట్లీ. మనం ఇక్కడ ఆ ప్రాబ్లం ఏంటి, అది ఏ స్టేజ్లో ఉంది, అవి అన్నీ మన దగ్గర మోడర్న్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
వాటితో డయాగ్నోసిస్ చేసి దానికి సరి అయిన ట్రీట్మెంట్ అనేది మనం ఇక్కడ అందిస్తాము.
ఉమ్.
ఆ ట్రీట్మెంట్ ద్వారా వాళ్ళకి మొత్తం చూపు అనేది వచ్చేస్తుంది.